నమస్తే, నేను Gayatri. Welcome to Life Line. ఈ రోజు లైఫ్ లైన్లో ప్రోస్టేట్ క్యాన్సర్ అంటే ఏంటి, వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ ప్రాబ్లమ్కి అడ్వాన్స్ టెక్నాలజీస్ ఏమేమి ఉన్నాయి, ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ విజయ్ కరణ్ రెడ్డి గారు ఫ్రమ్ అరిట్ హాస్పిటల్స్. నమస్తే sir, welcome to the studio.
నమస్కారం.
Sir, first of all prostate cancer అంటే ఏంటి, వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
Thank you for having me. సో క్యాన్సర్ అనేది మనకందరికీ తెలుసు. సో క్యాన్సర్ అనేది బాడీలో ఏ ఆర్గన్లో అన్నా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాస్టేట్ అనేది male sexual organ, like ఫీమేల్స్లో ovary ఎట్లా ఉంటుందో మేల్స్లో ప్రాస్టేట్ అని ఉంటుంది. So prostate cancer usually western పాపులేషన్లో ఎక్కువ కామన్ ఉంటుండే ముందు. ఇప్పుడు ఈ మధ్యలో ఇండియన్ పాపులేషన్ కూడా పెరుగుతుందన్నమాట. So one of the most common దానికి లక్షణం ఏంటంటే, సిమ్టమ్ ఏంటి అంటే ఇన్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్. అంటే యూజువలీ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి రాత్రి మధ్యరాత్రి లేచి యూరిన్ వెళ్ళే రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ ఒకటి, బ్లాడర్ని ఫుల్లీగా ఎంప్టీ చేయడం కష్టం కావడం ఒకటి. ఇది ప్రాస్టేట్ ఎన్లార్జ్ అయినప్పుడు బ్లాడర్ పైన ప్రెషర్ పడి యూరిన్ స్ట్రీమ్ అనేది స్మూత్గా రాదు, ఫుల్లీ ఎంప్టీ కాదు, మళ్ళీ మళ్ళీ యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది one of some of the early symptoms. కొంచెం లేట్ సిమ్టమ్స్కి వెళ్తే హిప్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ, యూరిన్లో బ్లడ్ రావడం కానీ, కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తుంటాయి. సో మోస్ట్ కామన్లీ ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు, యూరినేషన్ ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో యూరాలజిస్ట్కి చూయించుకొని టెస్ట్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్.
అండ్ మీరు చెప్పిన సిమ్టమ్స్లో one of the basic symptom urine frequency అంటున్నారు. అదర్ దాన్ క్యాన్సర్ ఈ ప్రాబ్లమ్ షుగర్ పేషెంట్స్లో ఉండొచ్చు అండ్ సీజనల్ వైజ్గా కూడా ఉండొచ్చు. Sometimes most of the times ఎక్కువగా రిపీటెడ్గా వెళుతూ ఉంటారు. అండ్ మోర్ ఎన్ని టైమ్స్ వెళ్తే దీన్ని ఈ దీని కింద కన్సిడర్ చేయొచ్చు ఈ పారామీటర్?
సో షుగర్ పేషెంట్స్కి యూజువలీ షుగర్కి సైడ్ ఎఫెక్ట్ కిడ్నీ డ్యామేజ్ ఉంటుంది, దానివల్ల ఫ్రీక్వెన్సీ యూరినేషన్ కానీ యూరిన్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటాయి. కానీ frequency of urination elderly age గ్రూప్లో వెరీ వెరీ కామన్ అనమాట. Any anybody who sixty years and above prostate enlargement ఉంటుంది, బినైన్ బినైన్ ప్రాస్టేటిక్ హైపర్ప్లేసియా అంటాము, దానివల్ల కూడా ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది అనమాట. సో ఫ్రీక్వెన్సీ పెరగడం అంటే రాత్రిపూట పడుకున్న తర్వాత కూడా every two three hours, so more than two to three times in the night free urination అయితే then you have to definitely get it checked.
Okay, ఇంకా ఏ లక్షణాలు కనిపిస్తాయి అండ్ ఎప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి?
సో ఈ ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు ఏవేవి ఉన్నాయో అది ఉన్నప్పుడు యూరాలజిస్ట్ని కలిస్తే తెలిసిపోతుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇది కామన్, తగ్గిపోతుంది అని ఇగ్నోర్ చేయొద్దు. యూరాలజిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు కూడా ఒక అల్ట్రాసౌండ్ కానీ ఒక బ్లడ్ టెస్ట్ కానీ చేస్తే then మనకి ప్రాస్టేట్ క్యాన్సరా, అది బినైన్ ప్రాబ్లమా క్యాన్సర్ ప్రాబ్లమా అనేది మనకు అర్థమవుతుంది.
ఈ ప్రోస్టేట్ క్యాన్సర్కి ఎటువంటి స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఉంటాయి sir? First of
so screening టెస్ట్కి వచ్చేసే వరకు రెండు ఉంటాయి. One of the most common ఏంటంటే పిఎస్ఏ అంటాం. సో సీరం పిఎస్ఏ చేస్తాం, it's blood test, prostate specific antigen అంటాం, అది ట్యూమర్ మార్కర్ అనమాట. మనకి లక్కీ థింగ్ ఏంటంటే that screening test is very very sensitive.
సో ఒకవేళ prostate specific antigen two point five కానీ త్రీ అండ్ వాల్యూ కంటే ఎక్కువ ఉంటే మనం ప్రాస్టేట్ క్యాన్సర్ అని సస్పెక్ట్ చేయొచ్చు. ఇంకో స్క్రీనింగ్ టెస్ట్ ఏంటంటే డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అంటాం. అంటే పర్ రెక్టలీ ఒక యూరాలజిస్ట్ కానీ ఎగ్జామిన్ చేస్తే పేషెంట్ని ప్రాస్టేట్ని ఫీల్ అయ్యి ప్రాస్టేట్ కన్సిస్టెన్సీ ఎట్లుంటుందో, హార్డ్గుందా, సాఫ్ట్గుందా, పెద్దగుందా, చిన్నగుందా అని తెలిసిపోతుంది అనమాట. So that is the first step. And second step more simple, more convenient ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేయడం, సీరం పిఎస్ఏ అనేది. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అందరికీ రికమెండెడ్ ఉంటుంది. ఇప్పుడు రికమెండేషన్ ప్రకారం every male who's fifty years and above has to get a P S A done. So first P S A value బట్టి అది ఎన్ని ఫ్రీ ఎన్నిసార్లు అంటే ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలో అనేది డిసైడ్ చేస్తాం. ఒకవేళ first frequent first test two point five కంటే తక్కువ ఉంటే then once in every two three years అయినా సరిపోతుంది. ఒకవేళ first test two point five కంటే ఎక్కువ ఉంటే then yearly repeat చేయాల్సి వస్తుంది.
ఓకే, ఎవరిలో మనం ఎక్కువగా చూడొచ్చు అండ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది?
సో ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ అనేది వన్ ఆఫ్ the ఇప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్కి చూస్తే ఒకటేమో ఏజ్. సో ఏజ్ పెరుగుతూ ఉంటే రిస్క్ పెరుగుతూ ఉంటుంది. సెకండ్ అనేది ఫ్యామిలీ హిస్టరీ. సో ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఎట్లాగో ఫ్యామిలీ హిస్టరీ తోటి లింక్డ్ ఉందో, మేల్స్లో ప్రాస్టేట్ క్యాన్సర్ అనేది highest link to family history ఉంటుందన్నమాట. సో సేమ్ బీఆర్సీఏ జీన్ అంటాం బ్రెస్ట్ క్యాన్సర్కి రిలేటెడ్. ఆ సేమ్ బీఆర్సీఏ జీన్ అంటే మన ఫ్యామిలీలో మా మదర్ కానీ సిస్టర్ కానీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్కి ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఒవేరియన్ క్యాన్సర్ కానీ ఉంటే దా ఆ ఫ్యామిలీలో మేల్కి ప్రాస్టేట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది. ఈ ఫ్యామిలీ హిస్టరీ అనేది is is responsible for ten percent of the total prostate cancer కానీ చూస్తే. సో ఏజ్ ఒకటి, ఇంకోటి ఫ్యామిలీ హిస్టరీ, ఇవి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్.
సో ఎంత పర్సంటేజ్ ఉండే స్కోప్ ఉంది అండ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఎంత పర్సంటేజ్ ఆఫ్ మెంబర్స్కి ఇది వస్తుంది?
సో that depends అమ్మా. So it depends on the degree of family. ఇప్పుడు మీకు మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే there is a very high chance, at I would say more than forty to fifty percent chance that male in the family can get prostate cancer. But అది మ్యూటేషన్ బట్టి ఏ ఫ్యామిలీ మెంబర్కి మ్యూటేషన్ ఉందో, ఎన్ని జనరేషన్స్కి పాస్ ఆన్ అయిందో దాన్ని బట్టి రిస్క్ వేరీ అవుతుంది.
సో ఆల్రెడీ ఇటువంటి సైన్ కనిపిస్తుంది కాబట్టి స్క్రీనింగ్ ఏ ఏజ్ నుంచి చేయించుకోవాలి జెంట్స్?
సో ఫార్టీ ఫైవ్ ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఫార్టీ ఫైవ్ ఏజ్ గ్రూప్ తర్వాత, ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ లేకపోతే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత. సో కోలోరెక్టల్ క్యాన్సర్ ఒకటి, ప్రాస్టేట్ క్యాన్సర్ ఒకటి ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ తర్వాత ఇయర్లీ చెక్ చేసుకోవడం మంచిది.
అండ్ డయాగ్నోజింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అరటి హాస్పిటల్స్లో ఈ ప్రాబ్లమ్కి?
సో ఒకవేళ P S A, first is sign is P S A elevation. మనం సిమ్టమ్ తోటి చెకప్కి వెళ్తాము, తర్వాత పిఎస్ఏ చెక్ చేసుకుంటాం. ఒకవేళ బినైన్ ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉంటే పిఎస్ఏ ఎక్కువ ఎలివేషన్ ఉండదు. ఒకవేళ క్యాన్సర్ ఉంటే పిఎస్ఏ ఎలివేషన్ ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి పిఎస్ఏ ఎలివేషన్ చూసిన తర్వాత అల్ట్రాసౌండ్ తోటి మనం ప్రాస్టేట్ని విజువలైజ్ చేసి దాంట్లో క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయో చెక్ చేసి దాని నుంచి బయాప్సీ చేస్తాం. బయాప్సీ అంటే టిష్యూ తీసి దాన్ని మైక్రోస్కోప్ కింద చూసి దాంట్లో క్యాన్సర్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకుంటాం అనమాట. ఒక్కసారి కన్ఫర్మ్ అయిన తర్వాత తర్వాత స్టేజింగ్ ఉంటుంది, సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, పెట్ స్కాన్ కానీ.
సో ఎన్ని స్టేజెస్ ఉన్నాయి దీంట్లో? ఏ స్టేజ్ వరకు వెళ్తే అంటే సివియారిటీ ఏ స్థాయిలో ఉంటుంది అండ్ లాస్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి అప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో ప్రతి క్యాన్సర్కు ఉన్నట్టు ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా ఫోర్ స్టేజెస్ ఉంటాయి, stage one, two, three, four. So stage three, stage four, stage three వరకు మనం ఎప్పుడైనా నార్మల్ ఏమనేది అంటే క్యూరబుల్ ఉంటుంది. స్టేజ్ ఫోర్కి వచ్చే వరకు ఒక డిఫరెన్సియేషన్ ఉంటుంది, మనం ట్రీట్ చేయొచ్చు కానీ క్యూర్ చేయలేం. స్టేజ్ ఫోర్ అంటే ప్రాస్టేట్లో స్టార్ట్ అయ్యి బాడీలో వేరే దగ్గర ఎక్కడైనా స్ప్రెడ్ అయితే దాన్ని స్టేజ్ ఫోర్ అంటాం. ఒక్కసారి స్టా క్యాన్సర్ స్టేజ్ ఫోర్ అయిందంటే మనం ట్రీట్ చేయొచ్చు కానీ దాన్ని క్యూర్ చేయలేం. సిల్వర్ లైనింగ్ ఏంటంటే ప్రాస్టేట్ క్యాన్సర్ స్టేజ్ ఫోర్ ఉన్నా కానీ మనము పేషెంట్కి గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తోటి చాలా ఇయర్స్ వరకు మనం డిజీజ్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో నేను ఇనిషియలీ చెప్పినట్టు లక్షణాలు అని అడిగారు మీరు. లేట్ స్టేజ్ లక్షణాలు వచ్చే వరకు యూరిన్లో బ్లడ్ రావడం ప్లస్ బ్యాక్ పెయిన్ రావడం, ఎందుకంటే prostate cancer most commonly spread అయ్యేది బోన్స్కి. సో బ్యాక్ పెయిన్ కానీ హిప్ పెయిన్ కానీ యూరిన్లో బ్లడ్ రావడం కానీ these are the symptoms, late stage symptoms అంటాం దీన్ని.
అండ్ యాక్చువల్లీ ప్రాస్టేట్ క్యాన్సర్లో లక్షణాలు చాలా తక్కువగా కనిపిస్తాయి అని అంటారు, ఇది నిజమేనా?
లక్షణాలు తక్కువ కాదు కానీ సిమ్టమ్స్ చాలా కామన్గా ఉంటాయి కానీ ఇగ్నోర్ చేస్తారు. లైక్ మేము చెప్పాను కదా, ఇప్పుడు మీరు డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు, ఫ్రీక్వెన్సీ పెరిగింది అనుకోండి, వాళ్ళు షుగర్ పేషెంట్ కదా అందుకే నాకు వస్తుంది అని అనుకుంటారు. ఒకవేళ రాత్రి టూ త్రీ టైమ్స్ వెళ్ళారనుకోండి, దాన్ని గమనించరు, because cancer ఉండొచ్చు అని వాళ్ళకి అది అవేర్నెస్ లేదు. సో సిమ్టమ్స్, ఎర్లీ సిమ్టమ్స్ వస్తాయి తొందరగా, ఎస్పెషల్లీ ప్రాస్టేట్ క్యాన్సర్కి it is easy to identify the symptoms, day to day symptoms కాబట్టి. కానీ అది అవేర్నెస్ ఉంటే కరెక్ట్ టైమ్లీ చెకప్ చేయించుకుంటే దాన్ని మనం ఎర్లీ స్టేజ్లో దాన్ని గుర్తించవచ్చు.
సో ప్రాస్టేట్ క్యాన్సర్ గురించి లాట్ ఆఫ్ మిత్స్ ఉన్నాయి. సో మీ దాకా వచ్చిన మిత్స్ గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా?
సో యాక్చువల్లీ ప్రాస్టేట్ క్యాన్సర్ అనే వారికి అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే బ్రెస్ట్ మామూలుగా మనం మాట్లాడడం లంగ్ క్యాన్సర్ స్మోకింగ్ అంటారు, బ్రెస్ట్ క్యాన్సర్ ఉమెన్లో కామన్ ఉంటుంది, సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ఉంది కాబట్టి. మెన్లో అపార్ట్ ఫ్రమ్ పేగుల క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్ కాకుండా other common cancer is prostate cancer. Myths అనేది ప్రాస్టేట్ క్యాన్సర్ స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ రిలేటెడ్ మిత్స్ ఉంటాయి, దాని ఇన్సిడెన్స్ రిలేటెడ్ ఉండదు. ఇన్సిడెన్స్ రిలేటెడ్కి వస్తే ఇవే, ఒకవేళ నాకు ఫ్రీక్వెన్సీ పెరిగితే ఇది క్యాన్సరేనా, ప్రతి పేషెంట్కి ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు దాన్ని క్యాన్సరే అంటారా, క్యాన్సర్ ఉందని మనం అనుకుని భయపడి ఇగ్నోర్ చేయడము, క్యాన్సర్ ఉందని తెలియక ఇగ్నోర్ చేయడము, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ట్రీట్మెంట్ రిలేటెడ్ మిత్స్ అది మెయిన్, ఎందుకంటే హార్మోన్ థెరపీ కానీ రేడియేషన్ కానీ సర్జరీ కానీ దానివల్ల లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి. సో దానివల్ల భయపడి పేషెంట్లు దగ్గరికి రారు, ముందుకు రారు ట్రీట్మెంట్కి.
అండ్ ఆ ఫియర్నెస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ అని తెలియంగానే వాళ్ళలో ఒక ఫియర్నెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో దాన్ని మెంటలీ ఎలా మీరు సపోర్ట్ చేస్తారు అండ్ ట్రీట్మెంట్కి ఎలా యాక్సెప్ట్ చేపిస్తారు ఏంటి first of all initial?
So that is a very good question అమ్మ. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ అనగానే ఒక లైఫ్ డెత్ సెంటెన్స్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇవాళ ఉన్న మనకి టెక్నాలజీ కానీ మెడిసిన్ కానీ దాన్ని చూస్తే ఓవరాల్ అన్ని క్యాన్సర్స్ తీసుకున్నా కానీ seventy percent of the cancers are curable. So first of all cancer అనగానే ఆర్గన్ ఏది ప్లస్ ఏ స్టేజ్లో ఉంది అనేది ఇంపార్టెంట్. సో నేను మీకు చెప్పాను ఇప్పుడు ప్రాస్టేట్ క్యాన్సర్ స్టేజ్ త్రీ వరకు వస్తే మనం ఇంకా క్యూర్ చేయొచ్చు. సో మనం ఇగ్నోర్ చేయకుండా టైమ్లీ డయాగ్నోసిస్ చేస్తే it is highly curable. ఇంకోటి ప్రాస్టేట్ క్యాన్సర్ గురించి ఏంటంటే లక్కీలీ అనేది సిల్వర్ లైనింగ్ ఫర్ మెన్ అనుకోవచ్చు, మెన్ లక్కీ అనుకోవచ్చు. ట్రీట్మెంట్ అనేది చాలా సింపుల్ ఉంటుంది. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్కి ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది సర్జరీ, కీమోథెరపీ అంటారు. ప్రాస్టేట్ క్యాన్సర్కి లక్కీలీ సర్జరీ, రేడియేషన్ ఉన్నా కానీ కీమోథెరపీ అనేది చాలా లేట్ స్టేజ్లో వస్తుంది. ఇనిషియల్ స్టేజెస్లో హార్మోన్ థెరపీ ఉంటుంది. అంటే హార్మోన్ థెరపీ అంటే మనం ఇంట్లో కూర్చుని monthly once, once in three months injection కానీ ట్యాబ్లెట్ కానీ తీసుకుంటే మనం క్యాన్సర్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. సో ఫ్యామిలీ ముందుకు వచ్చి అవేర్ ఉండి ముందుకు రావడం is more important. వచ్చిన తర్వాత కౌన్సిల్ చేయడం అది మా జాబ్.
రైట్. డాక్టర్ గారు, coming to treatments, treatment options ఏమేమి ఉన్నాయి?
సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎప్పుడైనా మనం స్టేజ్ బట్టి డిసైడ్ చేస్తాము. నార్మల్లీ వేరే cancers stage one two three four దాన్ని బట్టి ఉంటుంది. ప్రాస్టేట్ క్యాన్సర్లో రిస్క్ స్ట్రాటిఫికేషన్ అంటాం. సో రిస్క్ స్ట్రాటిఫికేషన్ అంటే మనం ప్రాస్టేట్ క్యాన్సర్ పిఎస్ఏ లెవెల్ కానీ సైజ్ ఆఫ్ the tumour కానీ ఎక్కడి వరకు స్ప్రెడ్ అయిందో చూసి అల్ట్రా లో రిస్కా, లో రిస్కా, ఇంటర్మీడియట్ రిస్కా, హై రిస్కా అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకుంటాం. దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ట్రీట్మెంట్ ఆప్షన్స్ దగ్గర వచ్చేసేవరకు యాక్టివ్ సర్వేలెన్స్ ఒకటి, హార్మోన్ థెరపీ, రేడియేషన్, సర్జరీ, ఈ ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. యాక్టివ్ సర్వేలెన్స్ అంటే మీకు ఇప్పుడే చెప్పాను కదా, ఒకవేళ మనం తొందరగా వస్తే ట్రీట్మెంట్ అనేది ఈజీ ఉంటుంది. సో యాక్టివ్ సర్వేలెన్స్ అంటే ఒకవేళ వెరీ లో రిస్క్ ఉందనుకోండి, very early stage prostate cancer ఉంటే అసలు ట్రీట్మెంటే అవసరం ఉండదు. సో ఎవ్రీ మంత్ మనం పిఎస్ఏ చూసుకుంటా ప్రోగ్రెస్ ఎట్లయితుందో చూసి అది ట్రీట్ ఆ ప్రాస్టేట్ క్యాన్సర్ అదంతకు అది తక్కువ ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
సో వితౌట్ ట్రీట్మెంట్ ఆటోమేటిక్గా డిక్రీజ్ అయ్యేది కూడా ఉంటుంది, క్యూర్ అయ్యేది.
సో మానిటర్ చేసుకుంటా ఉంటాము, ట్రీట్మెంట్ అవసరం పడేది డిలే చేస్తామన్నమాట. సో ఎవ్రీ మంత్ పిఎస్ఏ చేసుకుంటే వెళ్ళి for example six months, one year, two years తర్వాత పిఎస్ఏ సడన్గా పెరిగింది అనుకోండి, అప్పుడు మనం ఇంటర్వీన్ చేస్తాం. సో అప్పుడు వెరీ ఎర్లీ స్టేజ్లో అల్ట్రా లో రిస్క్ ఉన్నప్పుడు మనం ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వడం అవసరం లేదు. So low risk, intermediate risk, high risk వచ్చేసే వరకు hormone therapy is first option, next surgery or radiation therapy, high risk ఉంటే combination of all of them వాడతాం.
సో రేడియేషన్ థెరపీ గురించి మాట్లాడుకుంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటారు, is it right?
So radiation therapy అనేది it's local treatment అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగులో కరెంట్ ట్రీట్మెంట్ అంటారు. సో అది కరెంట్ అనేది కాదు, that is misnomer, తప్పు పేరు అది. సో రేడియేషన్ ట్రీట్మెంట్ వచ్చేసేవరకు అది x-ray treatment. So basically photons అనేది మనం మామూలుగా చేయి ఫ్రాక్చర్ అయితే కానీ స్కాన్ కానీ సిటీ ఎక్స్రే కానీ తీస్తాం కదా. So same x-ray, high energy x-rays మనము క్యాన్సర్ ట్రీట్ చేయడానికే యూస్ చేస్తాం. సో రేడియేషన్ అనేది లోకల్ ట్రీట్మెంట్, సర్జరీ లోకల్గా ఇప్పుడు ఎక్కడ ట్యూమర్ ఉంటే అక్కడ ఆపరేట్ చేసి తీస్తాము. అట్లాగే రేడియేషన్ కూడా local treatment. So local treatment కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఆర్గన్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో మనం ప్రాస్టేట్ని ప్రాస్టేట్లో ఉన్న క్యాన్సర్ని టార్గెట్ చేసి రేడియేషన్ ఇస్తాం కాబట్టి చుట్టుపక్కల ఉన్న ఆర్గన్స్ ఒకటేమో బవల్ అంట, బవల్ అంటే మన పేగులు plus bladder. So side effects ఉండేది ఆన్ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండేది ఈ రెండు రిలేటెడ్ ఉంటాయి. పేగులు సంబంధించింది డైరియా వచ్చే అవకాశం ఉంటుంది. బ్లాడర్ సంబంధించింది ఇప్పుడు మీరు సిమ్టమ్ చెప్పాను కదా ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ అని, రేడియేషన్ వల్ల కూడా ఫ్రీక్వెన్సీ పెరగడం కానీ ప్లస్ యూరినేషన్లో బర్నింగ్ ఉండడం కానీ యూరినేషన్ తక్కువ కావడం కానీ ఈ అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ లోకల్ ట్రీట్మెంట్ కాబట్టి టెంపరీ సైడ్ ఎఫెక్ట్స్, అంటే ఆన్ ట్రీట్మెంట్. తర్వాత లేటర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ రిజాల్వ్ అయిపోతాయి. There are few side effects, అది late or long term side effects అంటాం. అది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ తర్వాత యూరిన్లో బ్లీడింగ్ రావడం కానీ. సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అంది క్యాన్సర్ స్టేజ్ బట్టి, మనం ఇచ్చే రేడియేషన్ క్వాలిటీ బట్టి, ఎంత టార్గెటెడ్ రేడియేషన్ ఇచ్చామో, ఏ టెక్నాలజీ వాడామో, మనం ఆర్గన్స్ని డ్యామేజ్ చేయకుండా ఇస్తున్నామో దాన్ని బట్టి ఉంటాయి. బట్ ఆన్ ట్రీట్మెంట్ అనేది easily controllable tolerable side effects అనేది డైరియా ఒకటి, ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ ఒకటి.
అండ్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ అందరిలో వచ్చే అవకాశం ఉంటుందా, కొంతమంది పేషెంట్స్లోనే ఉంటుందా?
అందరిలో వచ్చే అవకాశం ఉంటుంది, అది స్టేజ్ బట్టి ఉంటుంది అనమాట. సో ఒకవేళ ఎర్లీ స్టేజ్ ఉంటే మనం టార్గెట్ చేసే ఏరియా చిన్నగా ఉంటుంది, సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అవకాశం తక్కువ ఉంటుంది.
తక్కువగా ఉంటుంది.
కొంచెం అడ్వాన్స్ స్టేజ్ ఉంటే ఏరియా పెద్దగా అవుతుంది, సో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అండ్ ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ వల్ల ఈ సెక్సువల్ వెల్నెస్ ఎఫెక్ట్ అవుతుందా?
అవుతుందమ్మా. సో ఇప్పుడు సిల్వర్ లైనింగ్ అని చెప్పాను కదా, మన కీమోథెరపీ లేకుండా ప్రాస్టేట్ క్యాన్సర్కి హార్మోన్ థెరపీ వాడతాం. సో హార్మోన్ థెరపీ వాడితే బేసికలీ మెన్లో ఫీమేల్ పోస్ట్ మెనోపాజల్ సిమ్టమ్స్ ఉంటాయి. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఫీమేల్ పోస్ట్ మెనోపాజల్ సిమ్టమ్స్ ఏంది? హాట్ ఫ్లాషెస్ రావడము, జనరలీ డ్యూరింగ్ the day సగం హాఫ్ అ డే కాగానే జనరల్ వీక్నెస్ రావడము, ఫటీక్ రావడము, బోన్ స్ట్రెంగ్త్ వీక్ కావడము. సో ఇట్లాంటివన్నీ హార్మోన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. దీనివల్ల లాస్ ఆఫ్ లిబిడో కానీ at a later stage erectile dysfunction కానీ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇవన్నీ అగైన్ మనం type of hormone therapy and duration of hormone therapy బట్టి ఉంటుంది. అవకాశం ఉంటుంది అందరిలో రావడం, కానీ అందరిలో వస్తుందని కాదు.
అండ్ ఈ రిమూవల్ ఆఫ్ పోస్ట్రేట్ కానీ లేకపోతే రేడియేషన్ థెరపీ కానీ వీటిల్లో ఏది బెస్ట్ సిస్టమ్?
సో అది ప్యూర్లీ స్టేజ్ బట్టి డిసైడ్ చేస్తామన్నమాట.
ఓకే.
సో ఒకవేళ సర్జరీ చేస్తే దాని పర్టికులర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ప్రాస్టేట్ తీసేసినప్పుడు తర్వాత పేషెంట్ రికవరీ కానీ, తర్వాత especially elderly age group disease కాబట్టి సర్జరీ తర్వాత పేషెంట్ రికవర్ కావడం కొంచెం కష్టం ఉంటుంది. అదే రేడియేషన్ చూస్తే it is non invasive, మనం డైరెక్ట్ టార్గెటెడ్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. బట్ ఆ స్టేజ్ బట్టి పేషెంట్ వెల్బీయింగ్ బట్టి ఇప్పుడు ఈ ఈ మధ్యలో మనం పర్సనల్ మెడిసిన్, పర్సనలైజ్డ్ మెడిసిన్ అంట. సో ఉట్టి జబ్బు కాకుండా పేషెంట్ వెల్బీయింగ్ కూడా, అంటే patient age seventy year old physically age wise పేపర్లో సెవెంటీ ఇయర్ ఉన్నారు కానీ ఫిజికలీ ఫిఫ్టీ ఉండొచ్చు.
సిక్స్టీ ఇయర్ ఓల్డ్ కానీ ఫిజికలీ ఎయిటీ ఉండొచ్చు. సో ప్రతి పేషెంట్ డిఫరెంట్ ఉంటారనమాట. సో స్టేజ్ బట్టి, పేషెంట్ వెల్బీయింగ్ బట్టి, పేషెంట్ ఫిజికల్ కండిషన్ బట్టి ఏ ట్రీట్మెంట్ బెస్ట్ అనేది మనం పేషెంట్ కౌన్సిల్ చేసి then we decide what is best for that.
And before going to treat the patient, ఈ ప్రాబ్లం కాకుండా ఏ అదర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ట్రీట్మెంట్కి అడ్డొచ్చే అవకాశం ఉంటుంది?
సో అది అగైన్ ట్రీట్మెంట్ రిలేటెడ్ ఉంటుంది. ఒకవేళ హార్మోన్ థెరపీ, రేడియేషన్ ఉంటే యూజువలీ వేరే ప్రాబ్లమ్స్ ఎక్కువ చూడం మేము, ఎందుకంటే రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ ఉన్నా కానీ రేడియేషన్ కానీ హార్మోన్ థెరపీ కానీ ఈజీగా టాలరేట్ చేస్తారు. సర్జరీ ఒకటి డిపెండింగ్ ఆన్ ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ డిజీజ్ ఎంత ఉంది, ఎక్కడి వరకు ఎంతవరకు స్ప్రెడ్ అయింది. ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ ఉంటే లాంగ్ ప్రాసెస్ కదా, సో అనెస్థీషియా టాలరేట్ చేస్తారో లేదా, సర్జరీ అయిన తర్వాత రికవరీ అవుతుందో లేదా. So elderly age group, diabetic comorbidities, diabetic కానీ హైపర్ టెన్సివ్ కానీ ఒకవేళ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటే కానీ, సో అవన్నీ మేము కన్సిడరేషన్లో తీసుకుంటాం.
అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ కూడా ఎంత టైం పడుతుంది వీళ్ళు రికవరీ అవడానికి? ఆల్మోస్ట్ ఎల్డర్ ఏజ్ వాళ్ళు కాబట్టి it takes too much of time, I think so.
So surgery అయితే డెఫినెట్లీ అమ్మ, surgery would take, I would say, I mean surgeon would be a better person to say depending on the type of surgery. ఎందుకంటే ఇవాళ రేపు ఓపెన్ సర్జరీ కాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీ ఉంటుంది, రోబోటిక్ సర్జరీ ఉంది. సో రోబోటిక్ సర్జరీ ఉంటే recovery is within a week. ఒకవేళ ఓపెన్ సర్జరీ ఉంటే recovery will take one month, maybe even two months.
Okay. Arete హాస్పిటల్స్లో ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేస్తున్నారు ప్రా ఈ ప్రాబ్లం రిలేటెడ్?
సో స్క్రీనింగ్కి వచ్చేసే వరకు ఇప్పుడు మా దగ్గర we have a blood test called H R C test అంటాము. సో ఈ బ్లడ్ టెస్ట్ ఇప్పుడు నార్మల్గా ప్రాస్టేట్ క్యాన్సర్కి పిఎస్ఏ చెక్ చేస్తాం, బ్రెస్ట్ క్యాన్సర్కి మనం మ్యామోగ్రామ్ చేస్తాం, సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ చేస్తాం. ఇది హెచ్ఆర్సీ టెస్ట్ అనేది సింపుల్ బ్లడ్ టెస్ట్ తోటి బాడీలో క్యాన్సర్ ఎక్కడ వచ్చినా కానీ, ఒకవేళ రాబోతున్నా కానీ మనకు ముందే తెలుస్తుంది అనమాట. ఇది ఒకటి ఇయర్లీ టెస్ట్, ఇది సంథింగ్ న్యూ అరీట్ హాస్పిటల్స్లో మేము ఫస్ట్ టైం స్టార్ట్ చేసాము. సెకండ్ థింగ్, రేడియేషన్కి వచ్చేసేవరకు ఇప్పుడు నార్మల్గా ప్రాస్టేట్ క్యాన్సర్ రేడియేషన్ అనేది సిక్స్ టు సెవెన్ వీక్స్ ఇస్తారు. So daily five days a week for seven weeks, totally thirty thirty five radiations ఉంటాయి. ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఆ సెవెన్ వీక్స్ రేడియేషన్ని మేము త్రీ వీక్స్, వన్ వీక్లో కూడా ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో లేటెస్ట్ టెక్నాలజీ వాడి tumor directed treatment, high dose treatment ఇచ్చి పేషెంట్కి ఇబ్బంది కాకుండా కన్వీనియంట్గా ఫాస్ట్గా అయిపోయేటట్టు చేస్తున్నాం.
సో ఈ ప్రాబ్లమ్కి బిఫోర్ that ఎలా ఉండేది అండ్ ఆఫ్టర్ అడ్వాన్స్ టెక్నాలజీ ఎలా ఉంది, అండ్ అప్కమింగ్ డేస్లో ఇంకా ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వస్తే క్యూర్ అయ్యే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ అవుతుంది?
So day to day admin oncology ఇప్పుడు క్యాన్సర్ చూస్తున్నారు, ఇన్సిడెన్స్ ఎట్లా పెరుగుతుందో. యాజ్ అన్ ఆంకాలజిస్ట్ కూడా మాకు day to day, week by week చూస్తుంటే there are ఎన్ని ఎన్ని అడ్వాన్స్మెంట్స్ వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి. ప్రాస్టేట్ క్యాన్సర్ స్పెసిఫిక్గా కాకుండా ఇన్ జనరల్ మనకి ఇప్పుడు నేను సెవెంటీ పర్సెంట్ క్యూరబుల్ అన్నాను కదా, అది క్లోజ్ టు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అది ఎయిటీ నైంటీ పర్సెంట్ వెళ్ళే అవకాశం కూడా ఉంది. అది ట్రీట్మెంట్ కీమోథెరపీ వల్ల కావచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో ఇమ్యూనోథెరపీ వచ్చింది. సర్జరీకి వస్తే రోబోటిక్ సర్జరీ వచ్చింది. రోబోటిక్ సర్జరీ అయితే కంప్లీట్లీ బ్లడ్లెస్. మీరు ఒక్కరోజు సర్జరీ అయితే within one two days recover అయిపోయి ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారు. రేడియేషన్ వచ్చేసి టార్గెటెడ్ రేడియేషన్ ఉంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ అయిపోతున్నాయి. లాంగ్ ట్రీట్మెంట్ కాకుండా షార్ట్ డ్యూరేషన్. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఫైవ్ వీక్స్ ఇచ్చే ట్రీట్మెంట్ ఇప్పుడు వన్ వీక్లో ఇస్తున్నాం. సో ఇవన్నీ అడ్వాన్స్మెంట్స్ తోటి ఒకటేమో క్యూర్ రేట్స్ పెరుగుతున్నాయి, at the same time patient side effects, quality of life. ఈ ముందు కూడా క్యూర్ ఉన్నా కానీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటుండే పేషెంట్. మీరు అడిగారు రేడియేషన్ వల్ల చాలా భయం ఉంటుందని,
మన హెయిర్ ఫాల్ అవుతుంది అని అంటారు అండ్ అదర్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది దానికి వెళ్ళడానికి కూడా ఇష్టపడరు.
వెళ్ళడానికి కూడా భయపడతారు. ముందు ముందేమో బ్రెస్ట్ క్యాన్సర్కి రేడియేషన్ ఇస్తే మొత్తం స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుండే, అది బర్న్ అవుతుండే స్కిన్. ఇప్పుడు ఈ ఇవాళ ఉన్న టెక్నాలజీ తోటి అది కాదు. సో టెక్నాలజీ అడ్వాన్స్ అవుతూ ఉంటే, సైన్స్ అడ్వాన్స్ అవుతూ ఉంటే క్యూర్ రేట్స్ పెరుగుతూ ఉన్నాయి, plus patient side effects, patient quality of life బాగా ఇంప్రూవ్ అవుతుంది.
Right, thank you so much doctor గారు for being here and explaining about all these things. Once again thank you so much.
Thank you so much for having me.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.